Kakinada జిల్లా తుని మండలం వెంకటాపురం గ్రామంలో గణపతి నవరాత్రి మహోత్సవాల భాగంగా కొలువైన శ్రీ సిద్ధి వినాయకుడి మండపం వద్ద టీడీపీ యువ నాయకుడు పప్పు నవీన్ మరియు పప్పు బ్రదర్స్ ఆధ్వర్యంలో మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అన్నప్రసాదం స్వీకరించడానికి వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా తగిన ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ సుమారు 2000 మందికి అన్నప్రసాద వితరణ చేశామని సహాయక సహకారాలు అందించిన గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. రేపు అంగరంగ వైభవంగా తీన్మార్ డప్పులతో, డీజే డాన్సులతో, పలు సాంస్కృతిక కార్యక్రమాలతో శ్రీ సిద్ధి వినాయకుడు నిమజ్జనం చేయడానికి ఏర్పాట్లు పూర్తి చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మామిడి నరసింహమూర్తి, కమిటీ సభ్యులు పప్పు నాగేశ్వరరావు, పప్పు అప్పారావు, పప్పు సత్యనారాయణ, పప్పు లోవరాజు, పప్పు దుర్గాప్రసాద్, పప్పు రాజు, పప్పు రాంబాబు, పప్పు చినరాజు తదితరులు పాల్గొన్నారు.
తొందరగా రావాలి. లేడీ వాలంటీర్స్ ఎక్కడ తొందరగా రావాలి వడ్డించడానికి.
ఈ ప్రసాదాన్ని అందరూ కూడా దయచేసి అందరూ రావాలండి. సంవత్సరానికి ఒకసారి వచ్చే ప్రసాదం మనకి ప్రసాదం చాలా సందర్భం జరుగుతుంది ఇక్కడ. ప్రతి ఒక్కరు కూడా ప్రసాదాన్ని పడుతున్నామండి. రావాలండి, ఆడవాళ్ళు ఇటు పక్క వెళ్ళండి, మగవాళ్ళందరూ కూడా అలా కుడి చేతి పక్కే రావాలండి. ప్రతి ఒక్కరు కూడా ప్రసాదం స్వీకరించి వెళ్తారని మరి మరి కోరుతున్నామండి. రేపు ఈ వినాయకుడి ఊరేగింపు ఉంటుందండి. రేపు అందరూ కూడా మీరు సపోర్ట్ చేయాలండి.
మన పరిధిలో మహా అన్న సంతర్పణ కార్యక్రమం ప్రారంభమైంది కాబట్టి.